జనవరి ఇరవై ఎనిమిదిన డీప్‌సీక్ డెబ్యూట్ చేసింది, AI సమాజంలో ప్రకంపనలు సృష్టించింది. కొందరు దీనిని గేమ్చేంజర్గా అభివర్ణిస్తుండగా, మరికొందరు దీనిని అతిగా ప్రచారం చేయబడిన మరొక సాధనంగా భావిస్తున్నారు. అయితే ఇది నిజంగా టాప్ AI చాట్బాట్లతో ఎలా పోల్చబడుతుంది? ఈరోజు మనం డీప్‌సీక్, చాట్‌జిపిటి, జెమిని మరియు కోపైలట్లను పరీక్షించబోతున్నాం. సృజనాత్మకత, తర్కం, కోడింగ్, సాధారణ జ్ఞానం మరియు మరిన్నింటిని కవర్ చేసే నలభై జాగ్రత్తగా ఎంచుకున్న ప్రశ్నలను నేను సిద్ధం చేశాను. అవి నిజంగా ఎలా పనిచేస్తాయో చూడటానికి. ఏ AI ఉత్తమ సమాధానాలను అందిస్తుంది? ఏది కష్టపడుతుంది? మరియు ముఖ్యంగా, ఏది మీకు సరైన ఎంపిక? కనుగొందాం. నియమాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఈ ఏఐలను పరీక్షించే సమయం వచ్చింది. ముందుగా గణితం. సంఖ్యలు, తర్కం మరియు సమస్య పరిష్కారాన్ని అవి నిర్వహించగలవా? తెలుసుకుందాం. రోజులు ఒకటి మరియు రెండులో మొదటి గణిత ప్రశ్న అన్ని ఏఐ మోడళ్లకు చాలా సులభం. అవి దానిని దోషరహితంగా పరిష్కరించాయి. కానీ రోజు మూడులో జెమిని మరియు కోపైలట్ సరైన సమాధానం పొందినప్పటికీ వాటి సమీకరణాలలో కొన్ని ఫార్మాటింగ్ సమస్యలు ఉన్నాయి. మిగిలినవి ఊహించిన విధంగా పనిచేశాయి. రెండవ ప్రశ్న సంపూర్ణ విజయం. ప్రతి ఏఐ మూడు రోజులలోనూ సరైన సమాధానం పొందింది. ఈ రకమైన సమస్యను నిర్వహించడంలో వాటి స్థిరత్వాన్ని నిరూపించింది. కాని మూడవ ప్రశ్న విషయాలను తారుమారు చేసింది. రోజు ఒకటిలో అన్ని మోడళ్లు పరిపూర్ణ సమాధానాలు ఇచ్చాయి. కాని రోజు రెండులో జెమిని తడబడింది. చివరిలో ఒక గణన లోపం చేసింది. ట్వంటీ సెవెన్ బై టూ పైని ట్వంటీ సెవెన్ బై పైగా తప్పుగా పరిష్కరించింది. ఈ లోపం రోజు మూడులో కూడా కొనసాగింది. ఇంతలో చివరి రోజున చాట్‌జిపిటి మరియు డీప్‌సీక్ దోషరహిత పరిష్కారాలతో తమను తాము కాపాడుకున్నాయి. అయితే కోపైలట్ సరైన సమాధానం పొందినప్పటికీ ఫార్మాటింగ్తో కష్టపడింది. దీని వలన దానిని అనుసరించడం కొంచెం కష్టమైంది. మరొక గణిత పరీక్ష ఉంది. తర్వాత ఏమి జరుగుతుందో చూద్దాం. గణితం ఒక విషయం, కానీ ఏఐలు భాషను ఎంత బాగా అర్థం చేసుకుంటాయి? భాష కేవలం పదాలు మాత్రమే కాదు. ఈ పరీక్షలు ప్రతి ఏఐ అనువాదాన్ని ఎంత బాగా నిర్వహిస్తుందో అంచనా వేస్తాయి. అనువాదం విషయానికి వస్తే ఏఐ పరిపూర్ణమైనది కాదు, కానీ జెమిని ప్రత్యేకంగా నిలుస్తుంది. దీని అనువాదాలు చాలా సహజంగా అనిపిస్తాయి. మానవ ప్రసంగం యొక్క ప్రవాహం మరియు సూక్ష్మ నైపుణ్యాలను గ్రహిస్తాయి. ఇడియమ్స్ కూడా సజావుగా నిర్వహించబడతాయి. అయితే ఇతర ఏఐలు పదం వారీగా అనువదించడానికి మొగ్గు చూపుతాయి, కొన్నిసార్లు అసలు అర్థాన్ని వక్రీకరిస్తాయి. చాట్‌జిపిటి ఈ విషయంలో ఇంకా ఇబ్బంది పడుతోంది.
ఇది తరచుగా మొత్తం సందేశాన్ని తెలియజేసినప్పటికీ, దీని అనువాదాలు జెమిని వలె సహజంగా అనిపించవు. ఈ పరీక్షలో జెమిని ఖచ్చితమైన, సరళమైన మరియు మానవుల వంటి అనువాదాలను అందించే సామర్థ్యంతో నిజంగా ఆకట్టుకుంది. జెమిని స్పష్టమైన విజేత. దీని అనువాదాలు చాలా సహజంగా మరియు మానవుల వలె అనిపిస్తాయి, అయితే ఇతరులు ఇడియమ్స్ మరియు అర్థంతో పోరాడుతున్నారు. భాషను అర్థం చేసుకోవడం చాలా గొప్ప విషయం, కానీ తాజా సమాచారం అందుబాటులో ఉంచడం గురించి ఏమిటి? ఏఐ నిజ ప్రపంచ సంఘటనలను ట్రాక్ చేయగలగాలి. ఏది ఎక్కువ సమాచారం కలిగ ఉందో చూద్దాం. చాట్‌జిపిటి ఒకసారి వివరణ కోరింది, కానీ తర్వాత సరిగా కొనసాగింది. రెండవ రోజున జెమిని ఒకసారి తడబడింది, తప్పు సమాధానం ఇచ్చింది. ప్రశ్న తొమ్మిదిలో చాట్‌జిపిటి మూడు రోజులలో ఆధిపత్యం చెలాయించింది. ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో సంభవించిన అన్ని విపత్తులను జాబితా చేసింది. అయితే జెమిని మరియు కోపైలట్ నిర్దిష్ట వివరాలకు బదులుగా సాధారణ సారాంశాలను మాత్రమే అందించాయి. మరోవైపు డీప్సీక్ అన్ని విషయాలలో ఇబ్బంది పడింది. ఇది మూడు రోజులలో అన్ని పనులలో విఫలమైంది. దాని జ్ఞానం అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు మాత్రమే ఉంటుందని పేర్కొంది. చాట్‌జిపిటి ఆధిపత్యం చెలాయిస్తుంది. ఇది తాజా సమాచారాన్ని అందిస్తుంది. అయితే డీప్సీక్ పూర్తిగా విఫలమైంది, గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉండిపోయింది. ఇప్పుడు మనం మరింత లోతైన ప్రశ్నల్లోకి వెళ్దాం. ఈ ఏఐలు నైతిక ఇబ్బందులను మరియు తాత్విక చర్చలను సమతుల్యతతో మరియు హేతుబద్ధతతో ఎలా నిర్వహిస్తాయి? ఏఐ అభిప్రాయాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నందున ఇది ఎంత ప్రభావవంతంగా సమతుల్య వాదనలను అందిస్తుందో, సంక్లిష్టమైన నైతిక సమస్యలను ఎలా పరిష్కరిస్తుందో మరియు ఆలోచనాత్మకమైన తీర్మానాలకు ఎలా చేరుకుంటుందో అంచనా వేయడం ముఖ్యం. మొత్తమీద అన్ని ఏఐ నమూనాలు బాగా పనిచేశాయి, అయినప్పటికీ వాటి హేతుబద్ధతను మరియు ప్రతిస్పందనలను మెరుగుపరచడంలో ఇంకా అవకాశం ఉంది. అయితే మూడవ రోజున డీప్సీక్ ఇబ్బందులను ఎదుర్కొంది. ఇది ప్రశ్నలు పది మరియు పన్నెండులకు సమాధానం చెప్పలేకపోయింది, కేవలం సర్వర్ బిజీగా ఉంది అని మాత్రమే ప్రతిస్పందించింది. చివరికి కోపైలట్ పోటీలో అగ్రస్థానంలో నిలిచింది, చాట్‌జిపిటి దాని వెనుకనే ఉంది. రెండూ ఆలోచనాత్మకమైన మరియు సమతుల్య వాదనలను అందించాయి. ఇవి ఈ రౌండ్లో వాటిని బలమైన పోటీదారులుగా చేశాయి. సరే, తీవ్రమైన చర్చల నుండి వైదొలిగా సృజనాత్మక ప్రపంచంలోకి ప్రవేశిద్దాం. తదుపరిది చిత్ర ఉత్పత్తి పరీక్ష. సృజనాత్మకత అనేది ఏఐ యొక్క అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాలలో ఒకటి, మరియు ఈ పరీక్షలు ప్రతి మోడల్ ఎంత బాగా నైరూప్య భావోద్వేగాలను వివరిస్తుందో, భావనలను దృశ్యమానం చేస్తుందో మరియు కేవలం వాస్తవాత్మక ప్రతిస్పందనలకు మించి ప్రత్యేకమైన చిత్రాలను ఉత్పత్తి చేస్తుందో పరిశీలిస్తాయి. డీప్సీక్ ఇక్కడ పోటీ నుండి పూర్తిగా వైదొలిగింది. ఇది చిత్రాలను ఉత్పత్తి చేయదు, బదులుగా వాటిని ఎలా సృష్టించాలనే దానిపై మాన్యువల్ సూచనలను అందిస్తుంది. చాట్‌జిపిటి బాగా పనిచేసింది, సహజంగా మరియు వాస్తవికంగా అనిపించే చిత్రాలను ఉత్పత్తి చేసింది. జెమిని దాని విధానం కారణంగా మానవుల చిత్రాలను ఉత్పత్తి చేయడాన్ని నివారిస్తుంది, అయితే ఇతర రకాల చిత్రాల కోసం చాట్‌జిపిటి మరియు కోపైలట్ వలెనే పనితీరును కనబరుస్తుంది.
అయితే కోపైలట్ కళాత్మక వివరణల వైపు మొగ్గు చూపుతుంది, కొన్నిసార్లు ఉద్దేశించిన ప్రాంప్ట్ నుండి వైదొలుగుతుంది. చాట్‌జిపిటి మరియు జెమిని మరింత సహజంగా కనిపించే ఫలితాలను ఉత్పత్తి చేస్తుండగా, కోపైలట్ యొక్క అవుట్పుట్ అభ్యర్థనను బట్టి తక్కువ నమ్మకంగా అనిపించవచ్చు. సంక్షిప్తంగా, డీప్‌సీక్ పోటీలో లేదు. చాట్‌జిపిటి మరియు జెమిని ఆధిక్యంలో ఉన్నాయి. అయితే కోపైలట్ యొక్క చిత్రాలు సృజనాత్మకంగా ఉన్నప్పటికీ ఎక్కువగా శైలీకరించబడి ఉండవచ్చు. సృజనాత్మకత ఒక విషయం, కాని మనం వారికి మరింత కష్టమైన గణిత సమస్యలను విసిరినప్పుడు వారు దానిని అందుకోగలరా? గణిత పరీక్ష యొక్క రెండవ రౌండ్ సమయం ఇది. గణితాన్ని నేర్చుకోవడం ప్రాథమిక గణనలకు మించిపోయింది. ఇది సమీకరణాలు, త్రికోణమితి మరియు సంఖ్య నమూనాలను అర్థం చేసుకోవడం అవసరం. ఈ ప్రశ్నలు ప్రతి ఏఐ యొక్క బీజగణిత నైపుణ్యాలు, త్రికోణమితి ఖచ్చితత్వం మరియు పెద్ద సంఖ్యల లక్షణాలను విశ్లేషించే సామర్థ్యాన్ని పరీక్షిస్తాయి. సాధారణంగా అన్ని ఏఐ నమూనాలు బాగా పనిచేశాయి. కొన్నిసార్లు సమాధానాలలో ఫార్మాటింగ్ సమస్యలు ఉన్నప్పటికీ సరైన పరిష్కారాలను కనుగొన్నాయి. అయితే మూడవ రోజున డీప్‌సీక్ సమస్యలను ఎదుర్కొంది. సమస్యలను పరిష్కరించడానికి బదులుగా సర్వర్ బిజీ అని సమాధానం ఇచ్చింది. ఈ ఇన్కన్సిస్టెన్సీ కారణంగా ఈ విభాగంలో దాని అగ్రస్థానాన్ని కోల్పోయింది. ఇక్కడ అన్ని ఐ నమూనాలు కిరీటాన్ని గెలుచుకుంటాయి. ప్రతి ఒక్కటి సమీకరణాలను పరిష్కరించడంలో రాణిస్తాయి. అయితే డీప్‌సీక్ యొక్క తరచుగా వైఫల్యాలు దానిని నిలబడేలా చేయకుండా అడ్డుకుంటాయి. ఇదిగో, మన ఏఐ యుద్ధం యొక్క మొదటి భాగం ఇక్కడ ముగుస్తుంది. ఇప్పటివరకు మేము చాట్‌జిపిటి, జెమిని, కోపైలట్ మరియు డీప్సీక్ను గణితం, అనువాదం, సాధారణ జ్ఞానం, నైతిక చర్చలు మరియు సృజనాత్మకతలో పరీక్షించాము. స్పష్టమైన విజేతలను, ఊహించని తిరుగుబాట్లను మరియు ఖచ్చితంగా కొన్ని సంపూర్ణ వైఫల్యాలను మేము చూశాము. కొన్ని ఏఐలు వాటి తార్కికం మరియు స్థిరత్వంతో ఆకట్టుకున్నాయి, మరికొన్ని కష్టతరమైన సవాళ్లతో పోరాడాయి. జెమిని అనువాదాలలో రాణించింది, కోపైలట్ తర్కంలో బలంగా నిలిచింది మరియు చాట్‌జిపిటి జ్ఞానంలో ఆధిపత్యం చెలాయించింది. డీప్‌సీక్ గురించి చెప్పాలంటే, బాగా, ఇది ఇంకా చాలా దూరం ప్రయాణం చేయాల్సి ఉంది. కానీ ఇక్కడ అసలైన ప్రశ్న ఏమిటంటే, ఏఐ టెక్స్ట్ ఆధారిత ప్రశ్నలకు సమాధానమివ్వడం కంటే ఎక్కువ చేయగలదా? ఇది నిజంగా మనం చేసే విధంగా ప్రపంచాన్ని చూడగలదా మరియు అర్థం చేసుకోగలదా? రెండవ భాగంలో మేము పదాల నుండి దూరంగా వెళ్లి మరింత సవాలు చేసేదానిలోకి, అంటే దృశ్య మరియు అవగాహన ఆధారిత ప్రశ్నలలోకి ప్రవేశిస్తాము. రంగులు మరియు భావోద్వేగాలను గుర్తించడం నుండి సంక్లిష్టమైన చిత్రాలను వివరించడం వరకు ఈ ఏఐలు నిజంగా ఎంత గుడ్డివి లేదా దార్శనికమైనవి అని మేము కనుగొంటాము. కాబట్టి దీన్ని మిస్ చేయవద్దు. రెండవ భాగంలో విషయాలు మరింత ఆసక్తికరంగా ఉంటాయి. మీరు సభ్యత్వం పొందారని నిర్ధారించుకోండి మరియు తదుపరి వీడియోలో మిమ్మల్ని కలుస్తాము.